అరే మామ, నీకు నిన్న ఏదో మంచి అవార్డు వచ్చిందంట కదరా. కంగ్రాచులేషన్ రా మామ, అవార్డు వచ్చినందుకు. నీకు అవార్డు వస్తే నాకు అవార్డు వచ్చినంత ఆనందంగా ఉందిరా మామ. అరే మామ, ఇంతకు ఏమన్నా షీల్డ్ అవార్డు ఇచ్చారా లేకపోతే క్యాష్ అవార్డు ఇచ్చారా రా మామ? త్వరగా చెప్పురా మామ, పార్టీ చేసుకోవాలి మనం. ఏ మామా?
అది క్యాష్ అవార్డు ఇచ్చారా బాబు, షీల్డ్ అవార్డు ఇవ్వలేదు, నాకు క్యాష్ అవార్డు ఇచ్చారు.
వావ్, క్యాష్ అవార్డా? వావ్, అయితే నువ్వు పార్టీ ఇవ్వాలరా మామా. ఏ మామా, ఎంత వచ్చిందిరా మామా క్యాష్?
అది క్యాష్ ప్రైజ్ ఇచ్చారా, ఇరవై ఐదు వేలు వచ్చాయి.
ఏ అహూ మామా, నడు మామా పార్టీ చేసుకుందాం. డింగెడగా డింగ్. ఏ బ్యాండ్ బ్యాండ్ బజావో, బ్యాండ్ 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 బజావో, బ్యాండ్ బ్యాండ్. నడు మామ, వెళ్ళి పార్టీ చేసుకుందాం, ఫుల్ ఎంజాయ్ చేద్దాం. నడు మామ. అరే ఏమైందిరా మామ, మొహం డల్గా పెట్టావు? నీకు ప్రైజ్ వచ్చిందని నేను ఎంత హ్యాపీగా ఫీల్ అవుతున్నా, పార్టీ చేసుకుందామని చెప్తున్నా, ఇట్లా ఏమంటలేవు?
బాధపడకుంటే ఏం చెయ్యాలరా, వచ్చింది ఇరవై ఐదు వేలు, కానీ ఖర్చు పెట్టింది లక్ష రూపాయలు.
ఏంటి వచ్చింది ఇరవై ఐదు వేల క్యాష్ అవార్డా? నువ్వు ఖర్చు పెట్టింది లక్ష రూపాయల? అదెలారా?
నీలాంటి ప్రతి వెధవ ప్రైజ్ వచ్చినందుకు పార్టీ అడుగుతున్నాడు. నీలాంటి వెధవలందరికీ పార్టీ ఇచ్చుకుంటూ ఇచ్చుకుంటూ పోయానురా, అందుకే లక్ష రూపాయలైంది.